Sir, good evening sir. నా పేరు జయరాం, organiser cell, SC cell organiser secretary state. Sir, ఈరోజు ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి ఈ పబ్లిక్ వేలాల గురించి మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఆదోని ఎద్దుల సంత మరియు మేకల సంత, అలాగే రోడ్ మార్జిన్ అయినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్, ఈ మూడుగాను పబ్లిక్గా వేలం వేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం 12 నెలలకు గాను. అలాంటి వేలాలు ఎద్దుల సంత, మేకల సంత గత 5 రోజుల కిందట కమిషనర్ గారు వేలం పెట్టి ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళతోనే వేలం నడిపించి వాళ్ళకి తక్కువ రేట్లో ఎద్దుల సంత, మేకల సంత కట్టబెట్టడం జరిగింది. అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్ 3 రోజుల నుంచి వాయిదా వేయడం జరుగుతుంది. ఎందుకు సార్ అని మేము కమిషనర్ గారిని అడిగితే, గుత్తదారులు వచ్చి తక్కువ రేట్లో ఇవ్వండి అని అడుగుతున్నారు. లేదు సార్, మీరు ఎంత పెట్టినారు సర్కారు వారి పాట అంటే 76 లక్షలు పెట్టినామంటే దానికంటే ఏం తక్కువ లేదని గుత్తదారులు అడిగినందుకు వేలం వేసి దాన్ని వాయిదా పద్ధతిలో వేసి బయటికి పంపిస్తున్నారు సార్. అదే ఎద్దుల సంతలో తక్కువ రేటుకి వేయించి బీటు వాళ్ళకి కట్టబెట్టినారు ఎద్దుల సంత, మేకల సంత. మరి దానికి ఉన్న రూల్స్ ఈ ఝాన్సీ లక్ష్మీబాయికి వచ్చేసరికి రూల్స్ మారిపోయినాయి. ఆయన కమిషనర్ గారు ఏమంటారంటే దానికి అధిక మొత్తంలో వచ్చింది, దీనికి రావడం లేదు, దానికోసమే నేను వాయిదా వేస్తున్నాను. కానీ 8 నెలలకు గాను 21,60,000కు పోయిన ఎద్దుల సంత ఈసారి 2025-26 సంవత్సరం 12 నెలలకు గాను 22,60,000కు ఎద్దుల సంత కట్టబెట్టినాడు. అంటే 1,00,000 రూపాయల లాభం. అదే డివైడెడ్ బై చేస్తే 8 నెలలకి 21,60,000 ఎద్దుల సంత దాదాపుగా ఆదోని మున్సిపాలిటీకి ఆదాయము 7 లక్షల రూపాయలు బొక్క. దాన్ని సార్ ఆలోచన చేయడం లేదు. మరి మేకల సంత కూడా సేమ్ టు సేమ్ ఇంతే. అలాగే ఇప్పుడు ఆ రెండింటిని వర్తించే రూల్స్ కాయగూరల మార్కెట్కి వర్తిస్తుందంట సార్ అంటున్నారు. ఏదైనా ఉంటే రీజన్గా రాసియండి అంటాడు. ఏం రాసియాలా? ఆదోని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అధికారులు దీని మీద దృష్టి పెట్టి కొంత ఆదోని మున్సిపల్ డెవలప్ అయ్యేదానికి చొరవ చూపాలా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గుత్తదారులు కూడా అందరూ కూడా ఒక రీజనబుల్ రేట్లో అధికారులు పెట్టిన తర్వాత అందరూ వచ్చి కూడా సమకూర్చి వాళ్ళ వాళ్ళ వివిధ సాల్వెన్స్లు ఆదోని లిమిట్స్లో ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి సాల్వెన్స్లు అక్కడ పెట్టాలి. అది కాక సాల్వెన్స్ సర్టిఫికేట్లు ఆదోనికి దూర ప్రాంతాల గ్రామాల్లో నుంచి తెచ్చేటువంటి సాల్వెన్స్ సర్టిఫికేట్లు కమిషనర్ గారు తీసుకుంటున్నారు. ఇవన్నీ నిబంధనలకు పేరుకు మాత్రమే కానీ ఆడ చెకింగ్ లేదు.
అసలు ఆచరణ లేదు. కాబట్టి దయచేసి అధికారులకు విన్నవించేది ఏమంటే, ఆదోని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి సాల్వెన్స్ సర్టిఫికెట్లు తప్పకుండా పరిశీలించాలా. అలాగే ఎవరైతే గ్యారంటీలు ఇస్తారో వాళ్ళని అంతా కూర్చోపెట్టి అన్ని రకాలుగా తీసుకోవాలా. దయచేసి ఈ ఎద్దుల సంత, మేకల సంత విషయంలో గత మా రాజకీయంగా పెద్దవాళ్ళు మాకు కూడా తెలిపారు, ఏ ఉన్నిని లేరా సరిపోతుంది అని అన్నారు. కానీ మేము అనుకున్నాం వద్దు అన్న, మా వాళ్ళకి చెప్పేది మేము చెప్పుకున్నాం, వాళ్ళు మాకు చెప్పారు, అయినా మేము అడిగినాం. కాబట్టి ఇది దీని మీద చొరవ చూపాలని అధికారులను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆలోచిస్తే మా పేపర్ పంపిస్తాం మరి.
పేపర్ పంపిస్తారు సార్, దానికి ఏదో మరి ఎప్పుడు పంపిస్తారు సార్?
ఎండార్స్మెంట్ పంపిస్తాం మీకు.
అది ఇందాక ఇప్పుడు ఇస్తారా? అది తీసుకొని మరి రేపు ప్రెస్ మీట్ పెడతాం సార్, లేకపోతే కనుక దీని మీద మరి
సరే, పెడతాము, పెట్టండి, దాని ఏముంది. దాని ఇప్పుడు ప్రతిదీ మీకు రైట్ ఉంది, మాకైతే లేదు, మాకు లేదు అధికారికి
సార్ లే, మా పబ్లిక్ ఇప్పుడు మేమేమంటాం సార్, అన్ని మార్కెట్లు కూడా ఒకేసారి పెట్టండి, ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఎట్లయితే మీరు ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్కి ఆ సర్కారు వారు పాట 76 లక్షలు పెట్టినారో దీన్ని కూడా రొంత బాగా
ఇప్పుడు ఈ సమస్య నాకు ఆ రోజు వచ్చింటే దానిలో కూడా ఈ పాటికి 4 సార్లు వైద్యం చేసుకుంటా అంటే ఆ రోజు రాలే.
అదే సార్, మరి అది చూస్తే ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇచ్చినాం రిప్రజెంట్ మేము.
అదే కౌన్సిల్కి వెళ్ళిపోయిన సబ్జెక్ట్ కౌన్సిల్ నిర్ణయం అది.
ఇంకా పెట్టలేదు కదా కౌన్సిల్ తీర్మానం కాదు కదా.
డేట్ అయిపోయింది, 19 29 డేటు.
29కి ఇంకా అంటే ఎజెండాలో ఇంకా సమకూర్చలేదు కదా సార్.
అజెండా రెడీ అయిపోయింది,
ఇది ఈ మార్కెట్ లేదు, ఆ మార్కెట్లో ఎట్లా పెడతారు మీరు?
అయిపోయింది, అయిపోయింది. ఇది కాబట్టి అర్జెంట్ మీటింగ్ వెళ్ళిపోతుంది అదే రోజుకి.
మరి చూడండి సార్, మరి దీంట్లో ఉండే అంతే.
ఇది ఉండింటే అర్జెంట్ మీరు అనుకున్న మతలబు దీంట్లో లేదు.
మరి ఆ మతలబు ఏమనేది తెలాల, పబ్లిక్ కూడా తెలాల. మరి 22 లక్షల 60 చాలా తక్కువ రేట్లు ఎద్దుల సంత ఇచ్చినావు.
మీరు అనుకున్న మతలబు లేవు.
ఇది మా ఆవేదన, ఆక్రోశం.
నా ఇంటికి నా సొంతానికి ఇచ్చుకున్నా.
అది మీరు అట్లా మాట్లాడుకుంటే మనం ఏం చేయలేం.
మరి ఇప్పుడు మీకు అన్నీ తెలుసు, మీరు మాట్లాడుతున్నారు.
మాకు అన్నీ తెలుసు అంటే కదా సార్, మేము ఒక పౌరునిగా అడుగుతాం, అది మా బాధ్యత, అడిగినాం మిమ్మల్ని.
సరే, అడిగినారు కదా, ఓకే,
సార్ ఓకే, సంతోషం సార్. మాకు ఎండార్స్మెంట్ ఒకటి ఇవ్వండి, మేము ఇచ్చిన Okay sir, thank you sir.
మీరు అడిగినారు కదా, పంపిస్తాం.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
ఉగాది మరియు రంజాన్ సందర్భంగా అద్దరిపోయే షూ బజార్ అయితే ఏర్పాటు చేశారు మన ఆదోనిలోని విఎస్బి ఫంక్షన్ హాల్లో అయితే. హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలోని తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి విఎస్బి ఫంక్షన్ హాల్లో అద్దరిపోయే షూ బజార్కి సంబంధించి వెరైటీస్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. ఏ విధమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది. ఫెస్టివల్కు సంబంధించినటువంటి అద్దరిపోయే డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ జనరల్గా ఏంటంటే డైలీ యూస్కి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానివ్వండి, పార్టీ వేర్ కానివ్వండి, ఫార్మల్ కానివ్వండి, ప్రతి వెరైటీ ఫుట్వేర్కి సంబంధించి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. లేడీస్కి సంబంధించి, మెన్స్కి సంబంధించి అండ్ కిడ్స్కి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధమైనటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి అన్నది. సో లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఈ షూ బజార్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి ఫుట్వేర్ని అతి తక్కువ ధరలో పట్టుకెళ్ళండి. ఇక్కడ ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నా సరే 99 రూపాయల నుంచి 499 రూపాయల మధ్యలోనే ఈ ఫుట్వేర్ వెరైటీస్ అన్నీ కూడా.